డిఎస్సి నిర్వహించాలని నిరుద్యోగ అభ్యర్థుల నిరసన. ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి తక్షణమే మెగా డిఎస్సి నిర్వహించాలని డిమాండ్ చేస్తూ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో పలు జిల్లాల్లో కలెక్టరేట్ల వద్ద నిరుద్యోగ అభ్యర్థులు నిరసన చేశారు. డిఎస్సి ప్రకటించకపోతే తాడేపల్లిలోని సీఎం కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. కర్నూలు, కడప, ఎన్టీఆర్, అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం జిల్లాలో ఆందోళనలు అయితే చేశారు. కర్నూలులో బిర్లా గేట్ నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు కూడా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామ్ రామన్న మాట్లాడుతూ, జగన్ ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో నేను ఉన్నాను, నేను విన్నాను. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే రాష్ట్రంలో ఖాళీలన్నీ కూడా భర్తీ చేస్తామని హామీ ఇచ్చారు. మెగా డిఎస్సి నిర్వహిస్తామని గొప్పగా ప్రచారం చేశారు. ఐదేళ్ల పాలన పూర్తవుతున్నా కూడా ఒక్క ఉపాధ్యాయ పోస్టు భర్తీ చేయలేదు అని చెప్పేసి అన్నారన్నమాట. సో డిఎస్సి నోటిఫికేషన్ తీయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మరింత నిరసనలు అయితే తెలియజేస్తామని చెప్పేసి నిరుద్యోగులు అయితే అంటూ ఉన్నారు. సో ఇది మనకు ప్రజెంట్ ఏపీ ప్రభుత్వం మీద సో ఎంత సీరియస్గా అయితే ఉన్నారన్నమాట యువత. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.